హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MPR. మన రాష్ట్రంలో tirumala తిరుపతి వెంకటేశ్వర స్వామి ladduలో నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పడంతో ఈ వివాదం ఎంతవరకు వెళ్ళిందో మనం అందరం చూసాం. అయితే ప్రతిపక్ష నాయకుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆ తర్వాత టీటీడీ చైర్మన్లుగా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు వారి ప్రయత్నాలు వారు చేశారు. వైవి సుబ్బారెడ్డి గారు అయితే డైరెక్ట్గా సర్వోన్నత న్యాయస్థానం తలుపులు తట్టారు. అలాగే సుబ్రహ్మణ్యన్ గారు కూడా సర్వోన్నత న్యాయస్థానం తలుపులు తట్టారు. ఇక్కడ ముఖ్యంగా మనందరికీ తెలిసిందే, చంద్రబాబు నాయుడు గారు ఆయన ముందుగా వచ్చేసి జంతువుల ఫ్యాట్ కలిసిందని, ఫిష్ ఫ్యాట్ కలిసిందని, పిగ్ ఫ్యాట్ కలిసిందని రకరకాలుగా చెప్పారు. ఆ తర్వాత 2 నెలల తర్వాత మళ్ళీ ఈ మాట చెప్పడం, ఈ ట్యాంకర్లు వచ్చినాయని, ట్యాంకర్లు రిటర్న్ పంపించామని, మరి రిటర్న్ పంపిస్తే కల్తీ ఎలా జరిగిందని రకరకాలుగా మాట్లాడుతూ వీటికి సరైన సమాధానం చెప్పలేక తెలుగుదేశం ప్రభుత్వం పూర్తిగా డిఫెన్స్లోకి వెళ్ళిపోవడంతో తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్తూ ఆయన అక్కడ tirumala తిరుపతి వెంకన్నను దర్శించుకోవడానికి వెళ్తాను అంటే డిక్లరేషన్ అని దీని నుంచి డైవర్ట్ చేయడానికి ప్రజల దృష్టిలో ఇదొకటి తీసుకురావడం, దీనన్నిటిలో పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు ఏదో చేశారు అనే అనుమానం ప్రజలలో నెలకొన్నది. అయితే సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత అక్కడ సుప్రీంకోర్టు న్యాయ విచారణ చేపడుతుందా లేదా అనే దాని మీద ప్రజలందరూ భయపడ్డారు. కాకపోతే సుప్రీంకోర్టు సర్వోన్నత న్యాయస్థానం ఈరోజు laddu కల్తీ వివాదం మీద విచారణ సాగించింది. ఇందులో ముఖ్యంగా కేవి విశ్వనాథన్ గారు, జస్టిస్ బిఆర్ గవాయ్ గారు, సుప్రీంకోర్టు జస్టిస్ గారు దీని మీద విచారణ చేపట్టారు. ఈ విచారణకు మొత్తంగా 4 పిటిషన్లు వస్తే ఈ 4 పిటిషన్లను విచారణ చేపట్టారు. అయితే దీనికి సుబ్రహ్మణ్యం గారి తరపున అడ్వకేట్ రాజేశ్వరరావు గారు పాల్గొన్నారు విచారణలో. ఆ తర్వాత అసలు సుప్రీంకోర్టు తీవ్ర ఆక్షేపణలు తెలిపింది ప్రభుత్వ తరపు న్యాయవాదులు. సుప్రీంకోర్టు జడ్జి గారు అడిగిన ప్రశ్నలకు ప్రభుత్వం వారిస్తున్నటువంటి సమాధానాలు ఏ దానికి పొంతన లేకపోవడంతో అసలు నిజంగా మీరు కావాలనే ఈ పనులు చేశారా? ఒక రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నటువంటి వారు ఇలాంటి సున్నితమైన అంశాన్ని కోట్లాది మంది భక్తులు నమ్మకాన్ని ఎలా వమ్ము చేస్తారంటూ చాలా విషయాలు ప్రభుత్వ న్యాయవాదుల మీద సీరియస్ అవ్వడం జరిగింది. అసలు న్యాయవాదులు ఏమేమి అడిగారు, ప్రభుత్వం న్యాయవాదులు ఏం చెప్పారు అనేది కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అలాగే ముందుగా బిఆర్ గవాయ్ గారు విచారణ చేపట్టిన తర్వాత ఆయన అడిగిన మొదటి ప్రశ్న ఏంటంటే, అసలు tirumalaకు నెయ్యి సప్లై చేసే కాంట్రాక్టర్లు ఎంతమంది అని ప్రశ్నించగా 5గురు అని సమాధానం, 5గురు కాంట్రాక్టర్లు అని చెప్పేసి మరి ప్రభుత్వ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా చెప్పారు. మరి 5గురు కాంట్రాక్టర్లు ఉన్నప్పుడు మీరు నెయ్యి కల్తీ జరిగిందని చెప్తున్నారు, మరి కల్తీ జరిగిన శాంపిల్ను 5గురు కాంట్రాక్టర్ దగ్గర నుంచి శాంపిల్ పంపించారా, లేదా ఒకే కాంట్రాక్టర్ దగ్గర తీసుకున్న శాంపిల్ను టెస్టింగ్లకు పంపించారా, ల్యాబులకు పంపించారా అని చెప్పేసి జస్టిస్ గారు అడగడంతో ప్రభుత్వ న్యాయవాదులు ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్ అయిపోయారు. అలాగే ఏ ల్యాబ్కు పంపించారు, పంపిస్తే ఆ రిపోర్ట్ ఏమని వచ్చింది అని చెప్పేసి అడిగారు. దీనితో న్యాయవాదులు ఏం చెప్పాలో, నిజమే వారు అడిగింది కూడా, అక్కడ 5 కంపెనీలు నెయ్యిని సరఫరా చేస్తుంటే ఒక ఏఆర్ ఫుడ్స్కు సంబంధించిన ట్యాంకర్లో అది కూడా పంపించారో లేదో తెలియదు. రాష్ట్రంలో ఉన్నటువంటి ల్యాబులను తెలిసి ఎక్కడో గుజరాత్లో ఉన్న ఎన్డీడీబీకి ఎందుకు పంపించవలసి వచ్చింది, ఇలాంటి ప్రశ్నలన్నీ వేయడంతో ప్రభుత్వ తరపు న్యాయవాదులు మాత్రం ఏం సమాధానం చెప్పలేక సైలెంట్ అయిపోయారు. ఆ తర్వాత ఇంకొక ప్రశ్న ఏమడిగారంటే, ఒకవేళ రిపోర్టు మీకు అంది ఉంటే జూలైలో రిపోర్టు వస్తే సెప్టెంబర్లో ఎందుకు బయట పెట్టారు, అలాగే మీడియా ముందుకు వచ్చి మీరు పదే పదే ఎందుకు మాట్లాడవలసి వచ్చింది, ఒక ప్రభుత్వం తరపున రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నటువంటి వారు మీడియా ముందుకు వచ్చి పదే పదే ఎందుకు మాట్లాడవలసి వచ్చింది అని చెప్పేసి సర్వోన్నత న్యాయస్థానం ప్రశ్నించింది. అలాగే కోట్లాది మంది భక్తులకు సంబంధించి సున్నితమైన విషయాన్ని పదే పదే మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్న వలన ఇది భక్తుల మనోభావాలను బాగా దెబ్బతీసింది. అలాగే మరో జస్టిస్ విశ్వనాథన్ న్యాయమూర్తి గారు మాట్లాడుతూ ప్రశ్నిస్తూ, అసలు నెయ్యి వెనక్కి పంపాము అని మీరు చెబుతున్నారు, మరి నెయ్యి వెనక్కి వెళ్ళినప్పుడు మరి కల్తీ ఎక్కడ జరిగింది, కల్తీ జరిగినట్టు ఏమైనా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అంటూ ప్రశ్నించారు. ఈ సమయంలో ప్రభుత్వ న్యాయవాది మాట్లాడుతూ ఈ ప్రశ్నకు అసలు సమాధానం చెప్పలేకపోయారు ఆయన. కల్తీ జరిగినట్టు మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని జస్టిస్ వారు అడగడంతో ఈ ప్రభుత్వ న్యాయవాదులు ఏం సమాధానం చెప్పలేకపోయారు. అలాగే నెయ్యి రిపోర్ట్ మీద సెకండ్ ఒపీనియన్ మీరు ఏమైనా తీసుకున్నారా, ఇది కరెక్టే, జస్టిస్ గారు అడిగింది కరెక్టే, ఒక రిపోర్ట్ వచ్చిందని దాని మీద మీరు కన్ఫర్మ్ అయ్యి ఎలాగ మీరు దీనిని తప్పు జరిగిందని ఎలా నిర్ధారిస్తారు, సెకండ్ ఒపీనియన్ ఏమైనా మీరు తీసుకున్నారా అని ప్రశ్నించడంతో మరి ఎందుకు తీసుకోలేదని చెప్పి ప్రభుత్వ న్యాయవాదులు చెప్తే ఎందుకు తీసుకోలేదని కూడా ప్రభుత్వ తరపు న్యాయవాదిని జస్టిస్ గారు ప్రశ్నించడంతో ఆయన అక్కడేం సమాధానం చెప్పలేకపోయారు. అలా సెకండ్ ఒపీనియన్ తీసుకోకుండా మీకే మీరు ఎలా నిర్ధారిస్తారు కల్తీ జరిగిందని చెప్పి కూడా జస్టిస్ గారు అడగడం జరిగింది. మరి ల్యాబ్ రికార్డుల్లో ఉన్న నెయ్యితో laddu తయారు చేసినట్టు మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా, ఏదైతే మీరు శాంపిల్స్ని ల్యాబ్కు పంపించారో ఆ శాంపిల్స్లో ఉన్న అదే నెయ్యిని కేవలం లడ్డుకే వాడారా అనే దాని మీద మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయంటే వారి దగ్గర సమాధానం ఏం లేదు. నిజమే, అది ఒక ట్యాంకర్ స్థానంలో అనేక విషయాలలో అనేక వాటిలో నెయ్యిని వాడతారు కాబట్టి ఈ కల్తీ నెయ్యి ఒకవేళ అయ్యి ఉంటే దీనిని కేవలం మీరు లడ్డుకే వాడారు అనడానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయని చెప్పేసి సుప్రీంకోర్టు న్యాయవాదులు అడగడంతో వీరు సమాధానం ఏం చెప్పలేకపోయారు.
ప్రభుత్వ న్యాయవాదులు. అలాగే అసలు విచారణకు సిట్టు మీరు ఎప్పుడు నియమించారు? సెప్టెంబర్ 26 సీఎం స్టేట్మెంట్ ఎప్పుడు ఇచ్చారు? సెప్టెంబర్ 18న. మరి విచారణ చేయకుండానే సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి పదే పదే మీడియా ముందుకెళ్ళి ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారా? ప్రజల మనోభావాలను, భక్తుల మనోభావాలను దెబ్బతింటాయి కదా. ఇవన్నీ ఆలోచించకుండా ఒక ప్రభుత్వ పెద్దగా రాజ్యాంగమైన ఉన్న పదవిలో ఉన్నవారు ఎలా మాట్లాడతారంటూ కూడా ప్రశ్నించారు. ప్రభుత్వ న్యాయవాది మధ్యలో సమాధానమిస్తూ, భక్తుల నుంచి మాకు కంప్లైంట్ వచ్చింది, ఆ కంప్లైంట్ ఏంటి అంటే లడ్డులో కల్తీ జరిగింది అని చెప్పి కంప్లైంట్ వచ్చింది అని చెప్పి ఆయన మాట్లాడటంతో, సరే ఈ విషయాన్ని పక్కన పెడితే మీరు మరి కల్తీ అయిన laddu శాంపిల్స్ ఎక్కడికైనా ల్యాబులకు పంపించేసి టెస్టులు చేయించారా అని జడ్జి గారు అడగడంతో ప్రభుత్వ తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా గారు సైలెంట్ అయిపోయారు. సైలెంట్ ఎందుకు అయిపోయారంటే laddu కల్తీ అయినట్టుగా ఎక్కడ నిర్ధారణ కాలేదు, ఆ లడ్డును ఎక్కడ శాంపిల్స్కు ల్యాబ్లకు టెస్టింగ్లు పంపించలేదు కాబట్టి దీని మీద కూడా సర్వోన్నత న్యాయస్థానం పూర్తిగా కోపం తెచ్చుకుని ఇలాంటి విషయాలు చాలా సున్నితమైనవి, ఇలాంటివి మీరు చేయకూడదు అంటున్నారు. అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర సర్వోన్నత న్యాయస్థానం సంధించినటువంటి ఏ ఒక్క ప్రశ్నకు వీరి దగ్గర సమాధానం లేదు. దీని మీద మరి అలాగే సెప్టెంబర్ 18న ముఖ్యమంత్రి గారు మీడియా ప్రకటన విడుదల చేశారు. ఆ ప్రకటనకు మీ దగ్గర ఆధారం ఏమైనా ఉందా? ఉంటే చూసి చెప్పండి అన్నది సుప్రీంకోర్టు. సెప్టెంబర్ 18న ముఖ్యమంత్రి గారు మీడియా ప్రకటన విడుదల చేశారు. ఆ ప్రకటన చేసిన దాని మీద మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా చెప్పండి అంటే దానికి ఏం సమాధానం చెప్పలేకపోయారు. నెయ్యి సప్లై చేస్తున్న ఇతర కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి ఎందుకు శాంపిల్స్ సేకరించలేదు అని కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించితే, అలాగే లడ్డులను ముందుగా మీరు ఎందుకు పరీక్షలకు పంపించలేదు అని కూడా అడిగారు. ల్యాబ్ వద్ద రిపోర్టులు ఉన్నాయి, నెయ్యి రిజెక్ట్ చేశామని ఈవో చెప్తున్నారు, మరి కల్తీ ఎక్కడైంది అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఇదంతా పబ్లిక్ డొమైన్లో ఉంది కాబట్టి దేవుడిని రాజకీయాల్లోకి మీరు ఎలా లాగుతారు, దేవుడి మాత్రం మీరు ఖచ్చితంగా రాజకీయాల్లోకి లాగొద్దు అంటూ సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. మరీ మరీ మీడియా ముందుకు మీరు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, వెళ్లాల్సిన అవసరం లేదు కదా, ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నప్పుడు ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి కదా మీరని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. అంటే ఒక ముఖ్యమంత్రి గారి పేరు ప్రశ్నించకపోయినప్పటికీ అది ముఖ్యమంత్రి గారే అని అనుకోవాలి. నెల్లి కల్తీ జరగనప్పుడు మీరు బహిరంగ ప్రకటన ఎలా చేస్తారు, ఆధారాలు లేకుండా నిరాధారణ ఆరోపణలు ఎలా చేస్తారు, ఇలాంటి ఆరోపణల వలన భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి కదా అని చెప్పేసి సుప్రీంకోర్టు అడగడం జరిగింది. సర్వోన్నత న్యాయస్థానం అడిగిన ఏ ప్రశ్నకు వీరి దగ్గర సమాధానం లేదు. ఇవన్నీ సమాధానాలు అడిగిన తర్వాత సర్వోన్నత న్యాయస్థానం కేంద్రంను కూడా ఒక పిటిషన్ దాఖలు చేయమని చెప్పింది. ఇది సిట్ ద్వారా జరగదు, ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ దీని మీద ఒక నిర్ధారణకు వచ్చేసారు కాబట్టి సిట్ ఏర్పాటు చేసినప్పటికీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారో దానికి అనుగుణంగానే సిట్ రిపోర్ట్ ఇస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కలగజేసుకొని కేంద్ర ప్రభుత్వ నిఘా సంస్థల ద్వారా ఏమైనా చేపిస్తారా, లేదంటే మేమే కేంద్ర ప్రభుత్వం ద్వారా మేమే కేంద్ర ప్రభుత్వ సంస్థల ద్వారా నిర్ధారణ చేపించండి, వెలుగులోకి తీసుకురండి నిజ నిజాలు అని చెప్పేసి చెప్పాలా అని చెప్పేసి కేంద్రం సలహా పిటిషన్ దాఖలు చేయమని చెప్పేసి విచారణను గురువారానికి వాయిదా వేసింది. చూద్దాం మరి గురువారం రోజున సుప్రీంకోర్టు సర్వోన్నత న్యాయస్థానం ఎటువంటి న్యాయం చెప్తారో చూద్దాం. ఏది ఏమైనప్పటికీ tirumala తిరుపతి ఈ విషయాలన్నీ చూసిన తర్వాత laddu కల్తీ జరిగిందన్నది అవాస్తవం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయ పబ్బాలు గడుపుకోవడం కోసమే ఇలాంటి వ్యాఖ్యలు చేశారని కూడా అంటా ఉన్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఇట్లాంటి నిజాలు ఇంకా ఎన్ని బయటకు వస్తాయో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.